సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. రక్షింపబడుచున్న వారు, నశించుచున్న వారు, ప్రజెంట్ కంటిన్యూస్. ఆ స్టేటస్ దేవుడు మన ముందు పెట్టాడు. ప్రజెంట్ కంటిన్యూస్, నశించుచున్నవారు, రక్షింపబడుచున్నవారు. ఎంతవరకు రక్షింపబడతారు, ఎంతవరకు నశించుచూ ఉంటారు? దేవుడు మన ముందు పెట్టాడు ప్రశ్న. ఆ రెండు స్థితులు మన ముందు ఉన్నాయి. నశించుచున్నవారు, రక్షింపబడుచున్నవారు. మనము రక్షింపబడుచున్న వారంగా ఉన్నామా? మనం పరీక్షించుకోవాలి. ఇది గుడ్డిగా దేవుడు ముద్ర వేసేసి మీరు రక్షింపబడుచున్న వారు అనడు. దేవుడు మన ముందు పెట్టాడు. రక్షింపబడుచున్న వారు ఎట్లా ఉంటాడో మనకు తెలియజేస్తారు, నశించుచున్న వారు ఎట్లా ఉంటారో తెలియజేస్తాడు దేవుడు. కాబట్టి నశించుచున్న వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనము, రక్షింపబడుచున్న వారికి సిలువను గూర్చిన వార్త దేవుని శక్తి అయి ఉన్నది. ఆ సిలువను గూర్చిన వార్త మనం ధ్యానించుకుందాం. సిలువను గూర్చిన వార్త ఏమిటంటే, ఆ సిలువలో యేసుక్రీస్తు ప్రభు మనందరి కొరకే, సర్వ మానవాళి కొరకే, మానవ జాతి కొరకై ఆయన బలియాగమైపోయాడు. ఆయన హింసింపబడ్డాడు, తృణీకరించబడ్డాడు, నలగగొట్టబడ్డాడు, హీనపరచబడ్డాడు, హేళన చేయబడ్డాడు. ఆయన శరీరమంతా కొరడాలతో దున్నబడ్డాడు. ఆయన రక్తమంతా ప్రాణమంతా ధారపోసాడు. సిలువలో ఆయన ప్రాణం అర్పించాడు. ఎందుకంటే ఆ సిలువను గుర్చిన వార్త ఏమిటంటే, ఇందుకే ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి, ఆ పరిశుద్ధమైన రక్తము చేత ఆయన సంధి చేశాడు. ఆయన యాక్సెస్ ఇచ్చాడు, ఆయన అవకాశం ఇచ్చాడు, ఆయన యోగ్యత ఇచ్చాడు. దేవునికి మనకు మధ్యవర్తిగా ఉండి దేవునికి మనకు సమాధాన స్థితిని సిద్ధపరిచాడు. మనకు ప్రతిగా ఆయన పరిశుద్ధ రక్తమును కార్చి మనకు దేవునికి సమాధాన స్థితిని సంధి సిద్ధపరిచాడు. సమ్మతి గల స్థితి కలగడానికి దేవుడు ఆ కృపగల తరుణం ఇచ్చాడు సిలువలో. ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందు ఉన్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలనని తండ్రి అభీష్టమయ్యెను. ఆ సిలువ రక్తము ద్వారా, ఆ సిలువలో ప్రభు ప్రాణం అర్పించడం ద్వారా భూలోకములో పరలోకములో సమస్తమును ఆయన ద్వారా తండ్రి సమాధాన పరుచుకొనటానికి ఆయనకు ఇష్టమైంది, నిర్ణయమైంది. ఇది సిలువను గూర్చిన వార్త. ఇందుకే దేవుడు మనకు ఆయన ప్రాణం అర్పించాడు, మనకు సిలువ సిద్ధపరిచాడు. ఆ సిలువలో, ఆ సిలువకు మన అపరాధములను, మన యొక్క రుణములన్నిటినీ ఆయన కొట్టివేశాడు మేకులతో. ఆ ప్రభువునందు మన రుణాలన్నీ తీర్చబడ్డానికి, మన అపరాధములన్నీ కొట్టివేయబడ్డానికి, తుడిచివేయబడ్డానికి సిలువలో ఆయన మేకులతో కొట్టబడ్డాడు.
మనం ప్రభునందు జీవించడానికి మనకు దేవుడు మన అపరాధమును క్షమించి ఆయనతో సమాధాన స్థితి కలగడానికి సిలువలో యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన రక్తమును కార్చాడు, ప్రాణం అర్పించాడు. ఇది సిలువను గూర్చిన వార్త అండి. సిలువలో దేవుడు మనకు సిద్ధపరిచిన రక్షణ, సిలువ రక్తము ద్వారా ఆయన ప్రాణమును ధారపోయుట ద్వారా పాతిపెట్టబడి మూడవ నాడు తిరిగి లేచుట ద్వారా దేవుని క్షమాపణ దేవుడు మనకు సిద్ధపరిచాడు. సిలువలో ఆయన మనకు సిద్ధపరిచిన వార్త ఏమిటంటే, ఆ సిలువ ద్వారా మనకు దేవునికి సమాధాన స్థితి సిద్ధపరిచాడు. అంటే మనల్ని దేవుడు క్షమించి ఆయన క్షమాపణలో మనం జీవించడానికి ఒక యోగ్యత. అది సిలువను గూర్చిన వార్త. ఆ సిలువలో ప్రభు అర్పించిన ఆయన ప్రాణము, ఆయన రక్తము వలన మనము విమోచించబడి క్షమాపణ పొంది పరలోక రాజ్యం చేర్చబడడానికి దేవుడు కృప చూపాడు. సిలువను గూర్చిన వార్త. సిలువ వేయబడిన ఆ క్రీస్తునే మేం ప్రకటించుచున్నాము అని ఆది అపోస్తలులు ప్రభునందు ప్రకటించారు దేవుని వాక్యమును. సిలువ వేయబడిన క్రీస్తు ఎందుకు అంటే రక్షింపబడుచున్న వారికి దేవుని శక్తి అయి ఉన్నాడు. రక్షింపబడుచున్న వారు అంటే ఆ ప్రభునందు జీవించడానికి దేవుని క్షమాపణ ఆశించు వారికి, పరలోక రాజ్యంలో స్థలం ఆశించే వారికి, దేవుని కుటుంబంలో ఒకరుగా ఉండటానికి ఇష్టపడే, ఆయన పిల్లలుగా ఉండటానికి ఇష్టపడే వారికి, దేవుని చేయి పట్టుకొని జీవించాలి, నడవాలి అని ఇష్టపడే వారికి, ఆత్మీయ దప్పిక కలిగి అనుదినం ఆయన కొరకు తృష్ణగొని ఉండేవారికి, ఆయన మనకు చెప్పినది మనం చేయటానికి నిశ్చయించుకొని తీర్మానం చేసుకొని ఒప్పుకొని సిద్ధంగా ఉన్న వారికి, మన ఆత్మలను ఆయనకు అప్పగించుకున్న వారికి ఆ సిలువలో దేవుడు సిద్ధపరిచిన ఆ వార్త వారికి దేవుని శక్తి అయి ఉంటది. అనుదినం దేవుని శక్తి వారు పొందుకుంటారు. ఇవేమీ లేకుండా అయోమయంగా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడా, దేవుడు నాకు ఉద్యోగం ఇస్తాడా, నా ఆర్థిక ఇబ్బందులు తీరుస్తాడా, దేవుడు నాకు ఆరోగ్యాలు ఇస్తాడా, దేవుడు నా కుటుంబాన్ని అంతా మంచిగా చూసుకుంటాడా, నాకు దేవుడు ఒక ఇల్లు ఇస్తాడా, నా దేవుడు నాకున్న ఆస్తులన్నీ కాపాడతాడా, నాకున్న ఆస్తులు పెరుగుతాయా, నేను ఈ లోకంలో ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్తానా, ఈ లోకంలో నలుగురిలో మంచి పేరు సంపాదిస్తానా, ఈ లోకంలో గొప్ప స్థితిలో నేను ఉంటానా ఈ లోకంలో, ఇది ఊహించుకుని ఇది ఆశించే వారందరికీ ఆ సిలువను గుర్చిన వార్త it will be a foolish thing. అది ఒక ఫూలిష్నెస్, అది వెర్రితనం, వెర్రితనం, వెర్రితనం. అలాంటి వారు నశించుచున్న వారు. వారు చనిపోయే వరకు అలాగే ఉంటే వారు నశించుచు ఉండి చనిపోయి నరకానికి వెళ్తారు. రక్షింపబడుచున్న వారు దేవునితో క్షమాపణ ఆశిస్తారు, దేవుని రాజ్యంలో స్థలం ఆశిస్తారు, దేవుని పిల్లలగుటకు ఇష్టపడతారు, ఆయన కొరకు తృష్ణగొని ఉంటారు, ఆయన చేయి పట్టుకోవడానికి ఇష్టపడతారు, ఆయన చేత నడిపించబడడానికి ఇష్టపడతారు, ఆయన చెప్పినది చేయటానికి తీర్మానం చేసుకుంటారు, ఆ ఆత్మలను దేవునికి అప్పగించుకుంటారు. వీరు రక్షింపబడుచున్న వారు. సిలువను గుర్చిన వార్త ఇట్టి వారికి దేవుని శక్తి అయి ఉంటది.
దినదినం శక్తి పొందుతారు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, వారు యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు, వారు నానాటికి బలాభివృద్ధి నొందుతారు. ఏం బలం? శారీరక బలం కాదండి, ఆత్మీయ బలం. ఆత్మలో ఇంకా బలపడతారు, ఆత్మలో ఇంకా ప్రభుకి దగ్గర అవుతారు. ఆయన చెప్పినది చేయటానికి ఇంకా బలం తెచ్చుకుంటారు. ఆయన చెప్పిన విషయాలు చాలా చేస్తూ ఉంటారు. ఆయనకి ఇష్టమైన రీతిగా నడుచుకోవడానికి వారికి శక్తి వస్తుంది. ఆ సిలువను గుర్చిన వార్త వారు ఆయన తట్టు చూడగా అప్పుడు వారికి వెలుగు కలుగుతుంది. ఆ వెలుగు రక్షణ వెలుగు. ఆ వెలుగులో వారు నడుచుకుంటారు, దేవుని బలం చేత వారు జీవిస్తారు. ఇది నశించుచున్న వారి లెక్కలో మనం ఉండకుండా జాగ్రత్త పడాలండి. ఈ లెక్కలో మనం ఉండాలి. సిలువను గూర్చిన వార్త చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్ముడు తెలియచేస్తున్నాడు. బాప్తిస్మం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. బాప్తిస్మాలు ఇచ్చి సంఘంలో చేర్చబడడానికి కాదు, ఇది దేవుని శక్తి కాదు. బాప్తిస్మం పొంది సంఘంలో చేర్చబడి మతంలో చేర్చబడి జీవిస్తే రక్షణ దొరకదు మనకి, దేవుని శక్తి మనకు దొరకదు. కానీ దేవుని యొక్క వాక్యమునకు మనం అప్పగించుకున్నప్పుడు, ఆ సిలువను గుర్చిన వార్త వినినప్పుడు మనకు బలము కలుగుతుంది. అప్పుడు మనం రక్షించబడుతూ ఉంటాం. మతపరమైన జీవితాలు కాదు. సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఆ సిలువను గుర్చిన వార్త ఏమిటంటే, సిలువలో మనకు క్షమాపణ సిద్ధపరిచాడు. అంతేనా? సిలువలో క్షమాపణ సిద్ధపరిచిన దేవుడు నాకు ఉన్న జబ్బులేం తీరవా? నాకున్న ఆర్థిక స్థితి మంచిగా అవ్వదా? నా పిల్లలకు పెళ్లిళ్ళు అవ్వవా? నాకు ఉద్యోగాలు రావా? నాకు ఇల్లు లేదు, ఇల్లు దొరకదా? నాకున్న ఆస్తి భద్రంగా ఉండదా? ఇంకా పెరగదా? నేను ఈ లోకంలో ఒక గొప్ప స్థితిలోకి వెళ్ళనా? ఇలాంటి ఆలోచనలతో దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. వీరికి సిలువను గూర్చిన వార్త ఏం నచ్చదు. ఒకళ్ళు చెప్పినా కానీ వెర్రితనంగా ఉంటుంది, ఫూలిష్గా ఉంటుంది. ఈనాడు సంఘాలలో సిలువను గూర్చిన వార్త చెప్తే, పాస్టర్స్ చెప్తే 90% సంఘం ఖాళీ అయిపోతుంది. మందిరాలన్నీ కిటకిట నిండిపోతున్నాయి. వారంతా నశించుచున్న వారే, రక్షింపబడ్డానికి రాలేదు. రోగాలకి, జబ్బులకు, డబ్బులకు, కార్యక్రమాలకి, పెళ్లిళ్లకు, కుటుంబ క్షేమానికి, ఈ లోకంలో జీవించడానికి మాత్రమే ప్రభు దగ్గరకు వచ్చి అలాగే మగ్గుతున్నారు. వారు ప్రభు దగ్గర నేర్చుకోవట్లే, మారుమనసు పొందట్లే, బుద్ధి రావట్లే, బుద్ధి తెచ్చుకోవట్లేదు. వారు ప్రభు వైపు చూడట్లేదు, ఆత్మీయంగా జీవించడానికి వారు మేల్కొల్పు రావట్లేదు. అలాంటి వారు నశించుచున్న వారు, నశించుచున్న వారు. అలాంటి స్థితిలో మనం ఉండకూడదండి. మనకు దేవుడు నేర్పిస్తాడు, నేర్పిస్తాడు, నేర్పిస్తాడు. మనం నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే మనం నశించిపోతాం. దేవుడు మనకు క్షమిస్తే నేను దేవుని క్షమాపణ పొంది నాకేమొస్తుంది? మొదట నా కుటుంబంలో ఉన్న సమస్యలు తీర్చుమను దేవుణ్ణి, మొదట నాకున్న ఆర్థిక ఇబ్బందులు తీర్చుమను, మొదట నాకున్న ఆటంకాలు, నాకున్న శ్రమలను తొలగించుమను దేవుణ్ణి.
మొదట నాకు కావలసినవి ఇవ్వమను దేవుణ్ణి, మొదట నాకున్న ఇబ్బందులు తొలగించుమను దేవునిని, మొదట ఈ లోకంలో జీవించాలి సంతోషంగా నెమ్మదిగా, అది మొదట నాకు కావాలి. ఇవన్నీ విశ్వాసములో వెనుక తీయటమే. ఇవన్నీ విశ్వాసములో వెనుక తీయటమే. మనకున్న విశ్వాసము ప్రభునందు, ఆ పరలోక రాజ్యమునందు, అదృష్టైన దేవుని యందు నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును మనం చూచుట ఆ పరలోక రాజ్యం కొరకు నిరీక్షిస్తూ ఉన్నాం. ఆ విశ్వాసం మనం వెనుక తీసినట్లయితే మనం రక్షించబడము, కానీ ఈ లోకంలో నశించుతూ ఉంటాం, నశించుచూ ఉంటాం. ఆ నశించుచూ ఉన్న మనము ప్రభు వైపు చూచి సిలువను గుర్చిన వార్తను విని నమ్మినప్పుడు, వెనుక తీయకుండా ఆయన వైపు మన హృదయాన్ని తిప్పినప్పుడు మనం రక్షింపబడుచూ ఉంటాం, రక్షింపబడటానికి ప్రారంభిస్తాం. ఏదన్నా ఒక కార్యం మన జీవితంలో కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ఒకటి రక్షింపబడుతూ ఉంటాం, ఒకటి నశించుచూ ఉంటాం. ఇవి రెండు లేకుండా మధ్యలో ఉంటారు కొందరు, ప్రిటెన్షన్, వేషధారులు. ఇటు రక్షింపబడిన వారిలాగా ఉంటారు, నశించబడిన వారిలాగా ఉంటారు. వేషాలు వేస్తూ, నాటకాలు వేస్తూ మనుషులకు కనపడుతూ ఉంటారు. వారు నులువెచ్చని వారు, దేవునికి వాంతి వారంటే వామిట్ చేస్తాడు దేవుడు, వాంతి చేసేస్తాడు వారిని ఎప్పుడొకప్పుడు. ఈ మూడు స్థితిగతులు ఉంటాయి. ఒకరు కంటిన్యూగా నశించుచూ ఉంటారు, ఒకరు కంటిన్యూగా రక్షింపబడుతూ ఉంటారు వారు దేవుని శక్తి వలన. ఇంకొకరు గోడ మీద పిల్లిలాగా అటు ఇటు చూస్తూ ఉంటారు, ఇటు నశించిపోరు, ఇటు రక్షింపబడరు. కానీ చివరికి నశించిపోతారు వారు. చివరికి వారు తృణీకరించబడతారు, చివరికి వారు రక్షణ పొందుకోలేరు. కాబట్టి ఆత్మీయ క్షేమం కొరకు మనం పిలువబడ్డాం. మన శరీరకమైన క్షేమము దేవుడు ఎట్లాగో చూసుకుంటాడు. ఎంతవరకు అండి? ఈ కొద్దిపాటి ఈ చులకని జీవితం, ఈ చులకని శ్రమ అంటున్నాడు దేవుని భక్తుడు. ఈ చులకని అంతలో కనబడి అంతలో ఆ గాయమైపోతుంది మన జీవితం. చాలా చిన్నది, చిన్న ప్రయాణం జీవితం, బెత్తడంత. కానీ శాశ్వతమైన జీవితము, నిత్య జీవము దేవుని సహవాసమందు మనం ఆయనతో జీవించడానికి సిద్ధపరిచిన సిలువలో గూర్చిన వార్త రక్షణ మనం విశ్వాసమును బట్టి వెనుక తీయకుండా ముందుకు మనం నడవాలి, ఆయన వైపు మనం చూడాలి. అప్పుడే మనం రక్షించబడతామండి. అది ఆత్మీయ విషయాల పట్ల మనం మనస్కరించడం. హెల్త్ వెల్త్ కోసం ప్రభు సన్నిధికి రాకూడదు. ఒకవేళ తెలియక వస్తాం, మొదట్లో ప్రభు సన్నిధికి వస్తాం, ఆయన స్వస్థత ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆదుకుంటాడు, నిలబెడతాడు, నడిపిస్తాడు, అంతే. ఇంకా వాటి మీద మనం లక్ష్య పెట్టొద్దు. మనం ఆత్మీయ విషయాల పట్ల లక్ష్య పెట్టాలి, నేర్చుకోవాలి, ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, ప్రభు ద్వారా మనం బోధించబడాలి, ప్రభు ద్వారా బుద్ధి తెచ్చుకోవాలి, రక్షణలో కొనసాగాలి, సిలువను గురించిన వార్తను మన హృదయంలో భద్రం చేసుకోవాలి, ఆయన వైపు, ఆ సిలువ వైపు చూస్తూ ఉండాలి. నిత్యము విశ్వాసంలో వెనుక తీయకుండా మనకు మనం ముందుకు నడిపించుకోవాలి, ప్రభు వైపు చూస్తూ ఉండాలి. అప్పుడు కానీ మనం రక్షించబడుతూ ఉండము.
లేకపోతే నశించుచూ ఉంటామండి. మనం వెనుక తీయకూడదు. ఇంక ఈ లోకంలో సుఖం కోసం, సౌఖ్యం కోసం, సంతోషం కోసం, హ్యాపీనెస్ కోసం, క్షేమం కోసం, ఈ లోకంలో ఉన్న కార్యక్రమాల కోసం, పెళ్లిళ్ళ కోసం, ఉద్యోగాల కోసం, ఆస్తుల కోసం, ఆర్థిక స్థితిగతుల కోసం, ఉన్న సమస్యల కోసం, వీటి కోసం కాదు దేవుడు మనల్ని పిలిచింది. ఇది మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. వీటి కోసం కాదు దేవుడు మనల్ని పిలిచింది. ఆయన రక్షించబడడానికి పిలిచాడు. రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన అడుగుజాడలను అనుసరించువారు మాత్రమే రక్షించుచున్నవారు, రక్షించబడుచున్నవారు. వారి యొక్క అంతము నిత్య జీవం. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు అడుగుజాడలను అనుసరించువారు మాత్రమే రక్షింపబడుచున్నవారు. అట్టి వారికి మాత్రమే సిలువను గుర్చిన వార్త దేవుని శక్తిగా ఉంటది. ఆయన అడుగుజాడలను అనుసరించకుండా ఈ మతములో, క్రైస్తవ సహవాసములో, ఈ లోకాశలతో లోకంలో జీవించాలనే మమకారంతో దేవుని మీద, ఆయన మాట మీద నిరీక్షణ లేకుండా, ఆయన రాజ్యం కోసం కనిపెట్టకుండా, దేవునితో సమాధాన స్థితి నిర్లక్ష్యం చేసి, ఆయన పిల్లలగుటకు లక్ష్య పెట్టకుండా, ఆయన చేయి పట్టుకోవటానికి ఇష్టం లేకుండా, ఆయన కొరకు తృష్ణ లేకుండా, ఈ లోకంలో ఉన్న విషయాల కొరకు తృష్ణ కలిగి ఉండి, ఆయన మాటను లక్ష్యపెట్టి ఆయన చెప్పిన చేయకుండా, ఈ లోకంలో మనుషులందరూ చెప్పినవి నెరవేరుస్తూ, మనుషుల మెప్పు అండదండ కోరుకుంటూ, ఆయనకు అప్పగించుకోకుండా ఒకరికొకరు అప్పగించుకొని ఒకరి మీద ఒకరు ఆనుకొని జీవించే దేవుని బిడ్డలు వారు నశించుచున్న వారే. అలాంటి స్థితిలో ఏమాత్రం ఉండకూడదండి. మనము ఏమాత్రం ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభు మనకు స్వస్థత ఇస్తాడు, మనల్ని ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, మనల్ని కనికరించి క్షమిస్తాడు, మనకున్న సమస్యలను తీర్చి మనకు ఓదార్పు కలుగజేస్తాడు, మనలను ఆయన ఈ లోకంలో పోషిస్తాడు, నడిపిస్తాడు. ఇది చాలదు మనకి కదండి, ఇది సరిపోదు. మన సొంత ఆశలు నెరవేర్చుకోవాలి. ప్రభువా నాకు ఆ కోరిక ఉంది, ప్రభువా నేను ఇట్లా ఉండాలి, నేను ఇట్లా సంపాదించాలి, నేను ఇంత స్టేజ్కి వెళ్ళాలి, నేను అక్కడ ఉండాలి, నాకు అది కావాలి, నేను ఇది కావాలి, నేను అది చేయాలి. కోరికలు ప్రభు దగ్గర పెడతా ఉంటారు. నశించుచున్నవారు, నశించుచున్నవారు వారు ఏమాత్రం రక్షించబడలేరు. అలాంటి స్థితిలో విశ్వాసులు ఉండరు. విశ్వాసులు వారు ప్రభు వైపు వచ్చి దేవునికి అప్పగించుకుంటారు. మిగతా వారంతా మతపరమైన వారే.